నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి అనంతపురం జిల్లాలో జేసీ బ్రదర్స్ ఓ బ్రాండ్. ఆ ఫ్యామిలీకి నాలుగు దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉంది. ఏ పార్టీలో ఉన్నా జేసీ బ్రదర్స్ జిల్లా రాజకీయాలను శాసిస్తూ ఉంటారు. అయితే కొంతకాలంగా జేసీ దివాకర్ రెడ్డి క్రియాశీలక రాజకీయాలకు దూరం కాగా, ఆయన సోదరుడు జేసీ ప్రభాకర్ రెడ్డి మాత్రం యాక్టివ్ పాలిటిక్స్లో బిజీగా ఉంటున్నారు. మొన్నటి ఎన్నికల్లో మరోసారి జేసీ కుటుంబం నుంచి ఇద్దరు పోటీ చేయాలని భావించగా వివిధ సమీకరణాలతో ఒక్కరికే ఛాన్స్ దక్కింది. జేసీ అస్మిత్ రెడ్డి తాటిపత్రి నుంచి పోటీ చేసి గెలుపొందగా, జేసీ పవన్ రెడ్డి టికెట్ త్యాగం చేసి పార్టీ అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో పవన్ రెడ్డికి పార్టీలో కీలక పదవి దక్కనుందనే ప్రచారం జరుగుతోంది. మొన్నటి ఎన్నికల్లో ఉమ్మడి అనంత జిల్లాలో TDP క్లీన్ స్వీప్ చేసింది. జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రిలో మంచి మెజార్టీతో గెలుపొందారు. అనంతపురం పార్లమెంట్ స్థానంలో TDP అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ భారీ మెజార్టీతో గెలుపొందారు. ఈ మెజారిటీ వెనుక జేసీ ఫ్యామిలీ పాత్ర ఉందనేది సుస్పష్టం. జిల్లాలో అంతటి ప్రాముఖ్యత ఉన్న కుటుంబం కావడంతో TDP అధిష్టానం కూడా వారికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ వచ్చింది. ప్రస్తుతం ప్రభుత్వంలో ఉండడంతో వారి కుటుంబానికి ఏదో ఒక పదవి ఇవ్వాలని అధినాయకత్వం భావిస్తుందట. గతంలో J C Pavan Reddy Andhra Pradesh Olympic association ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఈసారి కూడా అదే ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడి పదవి ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. దానికి తోడు పవన్ రెడ్డి ఇటీవల మంత్రి nara Lokesh ని కలవడంతో ఆ ప్రచారం మరింత ఊపందుకుంది. రాష్ట్ర విభజన తర్వాత Congress నుంచి TDP లో చేరిన జేసీ సోదరులకు chandrababu naidu సముచిత ప్రాధాన్యత ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దివాకర్ రెడ్డి అనంతపురం ఎంపీగా గెలిస్తే, ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జేసీ దివాకర్ రెడ్డి తనయుడు జేసీ పవన్ రెడ్డి అనంతపురం ఎంపీగా, జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు అస్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఇద్దరు ఓటమి పాలయ్యారు. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసి వైసీపీ హవాలోనూ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జేసీ ఫ్యామిలీ అనేక సమస్యలు, కేసులు ఎదుర్కొన్నారు. వారి ట్రావెల్స్ బస్సులను సీజ్ చేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. అయినా జేసీ బ్రదర్స్ ఎక్కడా స్టైల్ మార్చుకోలేదు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.